నమస్సుమాంజలి. ఈరోజు గుర్రం జాషువా మహాకవి భరతమాతను స్తుతిస్తూ చెప్పినటువంటి ఒక పద్యాన్ని మీకు ఆలపించబోతున్నాను. సీసపద్యం ఇది. జలకంబులాడించు చెలికెత్తెగద నీకు కనకాంబుజాజాడ్య గంగా భవానీ, తలమీది గుండు మల్లెల దండగద నీకు అత్యున్నతోరు హిమాలయంబు పూత బంగారు సొమ్ముల పెట్టెగద నీకు సిరివెలంది చరించు సింహలంబు ముద్దుగారిడి నిగ్గుట దంబు గద నీకు నిండారు హిందూ మహాంబురాశి అట్టి నిని జూచి భిక్షంబు పెట్టు మనుచు అన్ని దిక్కులు యాచించుచున్నవమ్మా ఐకమత్యంబు కలిగి నిన్ను అనుభవించు కొరత పూరింపవే మాకు భరతమాత నమో హిందూ మాత. భావము: కనక జలధారలతో సమానమైనటువంటి గంగానది నీకు స్నానము చేయించే చెలికెత్తె వంటిది. అత్యంత ఎత్తైన హిమాలయ పర్వతాలు నీ తలపై గుండె మల్లెల వంటివి. సిరులతో నిండినటువంటి సింహల దేశం శ్రేష్టమైన బంగారు సొమ్ములు దాచిన పెట్టె వంటిది. నిండుగా కనిపించిన హిందూ మహాసముద్రం ప్రతిబింబమును చూసుకొనుటకు అద్దము వంటిది. అటువంటి నిన్ను చూసి భిక్ష పెట్టుమని అన్ని దేశాలు నిన్ను యాచిస్తూ ఉన్నాయి. ఐకమత్యముతో నీ సంపదను అనుభవించే భాగ్యం మాకు కలిగించు తల్లి అని భరతమాతను స్తుతిస్తూ గుర్రం జాషువా గారు ఈ పద్యాన్ని చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.